హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ఈ నెల ఆఖరులోగా అయితే వీటికి సంబంధించినటువంటి విధి విధానాలనైతే ఖరారు చేయనున్నారండి. అయితే మనలో చాలామందికి ఈ పథకానికి ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఒకవేళ ఒక ఇంటి నుంచి ఇద్దరు మహిళలు కానీ అప్లై చేసినట్లయితే వాళ్ళిద్దరికీ ఈ పథకం అనేది వర్తిస్తుందా లేదా అనే విషయాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఇక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో నుంచి ఒకటైనటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ నెల ఆఖరిలోగా అయితే దీనికి సంబంధించిన విధి విధానాలనైతే ప్రభుత్వం ఖరారు చేయనుందండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనలో చాలామంది పోస్ట్ ఆఫీసుల్లో అయితే దీనికి సంబంధించి అకౌంట్స్ని అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. దీనివల్ల ఉపయోగం ఏమిటా అని మనం కానీ చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు అనేవి ఈ అకౌంట్లలో జమ కావడం జరుగుతుందండి. దీనివలన అయితే అందుకని మనం పోస్ట్ ఆఫీసులలో ఏవైతే అకౌంట్స్ ఓపెన్ చేసి ఉన్నామో దీనికి ఉపయోగపడతాయండి. ఇక ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే గతంలో కరోనా వైరస్ ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఐదు వందల రూపాయలు అనేవి ఈ అకౌంట్లలోనే జమ కావడం జరిగిందండి. సో ఈ విధంగా అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అనేవి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్స్ను ఈ అకౌంట్లలో జమ చేయడం జరుగుతుందండి. ఇక ఇదే విధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే మొదటిగా మనకు ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డును, అదేవిధంగా ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లతో పాటు పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ను కూడా తీసి ఉండాలండి. ఆ బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసి ఉండాలండి. ఈ విధంగా కానీ మనం చేసి ఉంచుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మన అకౌంట్లలో జమ కావడం జరుగుతుందండి. అయితే ఇకే ఇదే విధంగా మనలో చాలామందికి చాలా సందేహాలైతే ఉండనే ఉన్నాయండి. అవేమిటంటే మేము తల్లికి వందనం అనే పథకానికి ఎలిజిబుల్ అయి ఉన్నాము, అయితే ఈ పథకం మనకు వర్తిస్తుందా అని కానీ చూసుకున్నట్లయితే దానికి సందేహపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే తల్లికి వందనం అనే పథకం అనేది పిల్లలకి సంబంధించినటువంటిదండి. కాకపోతే దానికి సంబంధించిన డబ్బులు అనేవి తల్లి అకౌంట్లలో జమ కావడం జరుగుతుంది. సో తల్లికి వందనం అనే పథకం అనేది పిల్లలకు వర్తిస్తుందండి. ఇక ఎవరైతే పెన్షన్స్ను తీసుకుంటున్న వారు ఉన్నారో వారికైతే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం అనేది వర్తించకపోవచ్చండి. ఎందుకంటే పెన్షన్ అనేది ఆల్రెడీ వాళ్ళు ప్రభుత్వం నుంచి అందుకుంటున్నారండి. ఇక ఇదే విధంగా ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఏజ్ లిమిట్ అనేది పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండి యాభై ఏళ్ల లోపల కానీ ఉన్నట్లయితే ఇక అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ మనం మ్యాపింగ్ చేసుకొని ఉన్నట్లయితే మనం ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయినట్లేనండి. ఈ విధంగా కానీ మనం చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు ఈ విధంగా కానీ మనం చూసుకున్నట్లయితే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే మహిళల అకౌంట్లలో అయితే జమ కానున్నాయండి. ఈ సహాయాన్ని ముఖ్యంగా ప్రభుత్వం మనకు అందచేయడానికి కారణం ఏమిటి అని మహిళల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇది ఒక గొప్ప శుభవార్త అండి. సో ఇదండి, ఈ డాక్యుమెంట్స్ను కానీ మనం భద్రపరుచుకున్నట్లయితే దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది విడుదల అవ్వగానే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా అయితే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.